హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే స్టవ్ పైన బర్నర్స్ ఉంటాయి కదా, వాటిని ఈజీగా ఎలా క్లీన్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. మనం ఎక్కువగా ఏమీ యూజ్ చేయకుండా ఓన్లీ త్రీ ఐటమ్స్తో మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఆ రెండింటిని పెట్టుకొని అందులో హాట్ వాటర్ అనేది వేసుకోవాలండి. అందులోనే one tablespoon baking soda వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఈనో ప్యాకెట్ కూడా ఒకటి కంప్లీట్గా వేసేసుకోవాలి. ఇది వేయడం వల్ల మొత్తం డస్ట్ అనేది మొత్తం పోతుంది. ఇవన్నీ వేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. నేను మర్చిపోయానండి, ఒక నిమ్మకాయ కట్ చేసి ఆ రసం కూడా అందులో వేసుకోవాలి. చూడండి, ఒక వన్ అవర్ తర్వాత చూస్తే మొత్తం అందులో ఉన్న డస్ట్ మొత్తం వచ్చేసింది. అవన్నీ వేసి ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి మూత పెట్టేసి. త్రీ అవర్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుందండి. ఇప్పుడు వాటిని మనం విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవాలి. మన ఇంట్లో వాడేసి వదిలేస్తాం కదా పాత బ్రష్, వాటితో క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. నేనైతే ఎప్పుడు ఎక్కువగా క్లీన్ చేయనండి, ఇదే ఫస్ట్ టైం ఇంత దీనిగా క్లీన్ చేయడం. కానీ చాలా ఈజీగా క్లీన్ అయ్యాయండి. నాకైతే స్టవ్ మంట ఎప్పుడు చిన్నగా ఎప్పుడు రాలేదు, అందుకే నేను ఎప్పుడు ఇది క్లీన్ చేయాలన్న ఆలోచన ఎప్పుడు చేయలేదు. ఇది స్టవ్ తీసుకొని లెవెన్ ఇయర్స్ అయిపోతుందండి, అయినా ఇది వేయగానే చాలా వైట్గా వచ్చాయని నాకైతే అనిపించింది. మీకే తెలియాలి, ఎప్పుడు క్లీన్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది కదా. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. అలానే సేమ్ రెండింటిని క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఇలానే క్లీన్ చేస్తే నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.